Hello guys, welcome to our channel Movie Sequel Dreams. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన magadheera చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక మైలురాయి. కాలభైరవుడి వీరత్వం, అతని ప్రేమ కథ అన్ని తరాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కానీ కొన్ని కథలకు ముగింపు ఉండదు, కేవలం విరామం మాత్రమే ఉంటుంది. కొందరు యోధులు కాలగర్భంలో కలిసిపోరు, కొన్ని ప్రేమలు కాలాన్ని సైతం జయిస్తాయి. విధి హర్ష ఇందులను కలిపిన సంవత్సరాల తరువాత వారి జీవితం ప్రశాంతంగా సాగుతుంది. గత జన్మ ముగిసింది, కానీ మొదటి భాగం ముగిసిన తరువాత హర్ష ఒక విజయవంతమైన యాక్షన్ హీరోగా, ఇందు ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్గా స్థిరపడిపోతారు. వారి జీవితం సంతోషంగా సాగుతున్నప్పటికీ హర్షను గత జన్మకు చెందిన కలలు, అసంకల్పిత యుద్ధ నైపుణ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. షూటింగ్లో డూప్ లేకుండా అతను చేసే సాహసాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎలా వస్తున్నాయో అతనికి అర్థం కాదు. ఒకరోజు రాత్రి కలలో అతనికి ఉదయగఢ్ యుద్ధం, రక్తంతో తడిసిన తన ఖడ్గం మరియు మరణిస్తున్న సైనికుల ఆర్తనాదాలు కనిపిస్తాయి. భైరవా, నీ కథ ఇంకా ముగియలేదు, అసలు శత్రువు ఇంకా బతికే ఉన్నాడు అనే గొంతు వినిపించి ఉలిక్కిపడి లేస్తాడు. ఈ కథలోకి ప్రతినాయకుడు ప్రవేశిస్తాడు. అతని పేరు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ ఒక శక్తివంతమైన, క్రూరవంతమైన వ్యాపారవేత్త. తన రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ కోసం ఎంతకైనా తెగించే స్వభావం కలవాడు. ప్రతాప్ వర్మ తన కొత్త లగ్జరీ ప్రాజెక్ట్ కోసం ఉదయగఢ్ శివారులోని ఒక పాత కొండ ప్రాంతాన్ని కొనుగోలు చేస్తాడు. అతనికి తెలియని విషయం ఏమిటంటే ఆ ప్రదేశం గత జన్మలో అతను రుద్రశక్తి కోసం యాగం చేయడానికి ప్రయత్నించి విఫలమైన ప్రదేశమే. ప్రాజెక్ట్ కోసం త్రవ్వకాలు జరుగుతున్నప్పుడు భూమి లోపల ఒక పురాతన నల్లటి లోహపు పెట్టె దొరుకుతుంది. ప్రతాప్ వర్మ దాన్ని రహస్యంగా తెరిపిస్తాడు. లోపల గత జన్మలో అతని యాగం కోసం ఉపయోగించిన ఒక మంత్రించిన నల్లటి స్ఫటికం ఉంటుంది. ఆ స్ఫటికాన్ని తాకిన క్షణం ప్రతాప్ వర్మ మెదడులో ఒక విస్ఫోటనం. అది కేవలం ఒక జ్ఞాపకం కాదు, ఒక హింసాత్మకమైన అనుభూతి. గత జన్మలోని ఓటమి, కాలభైరవుడిపై అసూయ, శక్తిని కోల్పోయాననే బాధ, అవమానం ఇవన్నీ ఒక్కసారిగా అతని ఆత్మను ఆవహిస్తాయి. అతని కళ్ళ ముందు ఉదయగఢ్ యుద్ధం, భైరవుడి త్యాగం మరియు తాను శక్తిని దొంగిలించడంలో ఎలా విఫలమయ్యాడో కదలాడుతుంది. అసలు రుద్ర ఎవరు? అతని వెనుకున్న రహస్యం ఏంటి? గత జన్మలో ప్రతాప్ వర్మ ఉదయగఢ్ సామ్రాజ్యంలో ఒక శక్తివంతమైన మాంత్రికుడు. అతని పేరే రుద్ర. కాలభైరవుడి అపారమైన పరాక్రమాన్ని చూసి అసూయపడతాడు. ఒక గొప్ప యోధుడి ఆత్మ త్యాగపూరితమైన మరణం పొందినప్పుడు వారి జీవశక్తిని గ్రహిస్తే అమరత్వం మరియు అపారమైన శక్తి లభిస్తుందని పురాతన గ్రంథాల ద్వారా తెలుసుకుంటాడు. కాలభైరవుని యుద్ధంలో చంపి ఆ క్షణంలో తన ఆత్మశక్తిని దొంగిలించాలని ప్రణాళిక వేస్తాడు. కానీ భైరవుడి మరణం ప్రేమ, త్యాగం మరియు అతని కర్తవ్యం కోసం జరగడంతో ఆ శక్తి మరింత పవిత్రంగా మారుతుంది. దానిని గ్రహించబోయిన రుద్ర ఆ పవిత్ర శక్తిని తట్టుకోలేక తన శరీరాన్ని కోల్పోతాడు. అతని ఆత్మ శాపగ్రస్తమై ఎటూ వెళ్ళలేక బంధించబడుతుంది.
గతం పూర్తిగా గుర్తొచ్చిన తర్వాత ప్రతాపవర్మకి తన లక్ష్యం స్పష్టమవుతుంది. ఇప్పుడు అతను హర్షను ఒక సాధారణ శత్రువుగా చూడడు. గత జన్మలో చేసిన తప్పును సరిదిద్ది ఈసారి హర్షను ఓడించి అతని శక్తిని గ్రహించి రుద్రశక్తిగా మారాలి అని అనుకుంటాడు. అందుకే అతను హర్ష జీవితంలోకి ఒక సినీ నిర్మాతగా ప్రవేశిస్తాడు. అతనితో ఒక భారీ బడ్జెట్ చారిత్రాత్మక సినిమా తీయాలని ఆఫరిస్తాడు. కానీ అతని అసలు ఉద్దేశం హర్షను దగ్గరగా గమనించడం, అతనిలోని కాలభైరవుడి శక్తిని రెచ్చగొట్టి అతన్ని మళ్ళీ ఒక త్యాగపూరితమైన స్థితిలో నెట్టి ఈసారి ఎలాంటి తప్పు జరగకుండా ఆ శక్తిని గ్రహించడం. ఇప్పుడు అతనిది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, ప్రతీకారం. ఇక హర్ష జీవితానికి తోడుగా ఉండే స్నేహితుడు సోలమన్ ఆకస్మికంగా ఒక రహస్య ఆరోగ్య సమస్యతో మరణిస్తాడు. సోలమోన్ అంత్యక్రియల వద్ద హర్ష తీవ్రంగా కుంగిపోతాడు. కానీ స్నేహితుడి చివరి మాటలు అతని మనసులో మారు మ్రోగుతూనే ఉంటాయి. మన పాత స్నేహితుడు ఆచార్య జ్ఞానానందను తెలుసుకునే ఒకే ఒక మనిషి ఉన్నాడు, అతన్ని వెళ్ళి కలుసుకో అని. అలా హర్ష తన స్నేహితుడి మార్గదర్శనంతో ఆచార్య జ్ఞానానంద వద్దకు చేరుకుంటాడు. ఆచార్య హర్ష చెప్పిన విషయాలు విని అతని కళ్ళల్లోకి సూటిగా చూసి, నాయనా, ఇది భ్రమ కాదు, నీ ఆత్మఘోష అని చెబుతాడు. అతను ఒక పురాతన తాళపత్ర గ్రంథాన్ని బయటికి తీస్తాడు. దాని పేరు కాలయంత్రం పునర్జన్మల శాస్త్రం. ఆ గ్రంథంలోని ఒక కీలకమైన విషయాన్ని వారికి వివరిస్తాడు. ఒక శక్తివంతమైన యోధుడి ఆత్మ తన గత జన్మలోని చివరి క్షణాలను తిరిగి చూసినప్పుడు అతనిలోని సంపూర్ణ శక్తి, నైపుణ్యాలు మరియు సంస్కారాలు పూర్తిగా మేలుకొంటాయి అని. ప్రతాపవర్మ కూడా ఇదే రహస్యం కోసం వెతుకుతున్నాడని ఆచార్య వారిని హెచ్చరిస్తాడు. ఈ గ్రంథం ఆధారంగా ఉదయగఢ్ కోటలోని ఒక రహస్య గుహలో కాలయంత్రం అనే ఒక పరికరం ఉందని, దాన్ని కనుగొనాలని సూచిస్తాడు. కాలయంత్రం అంటే ఏమిటి, దాని లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కాలయంత్రం అనేది ఒక యంత్రం కాదు, అది ఒక ఆధ్యాత్మిక శాస్త్రీయ అద్భుతం. వేల సంవత్సరాల క్రితం భూమిని తాకిన ఒక ఉల్క యొక్క లోహంతో కొన్ని దివ్యమైన మూలికలతో మహర్షులు దీన్ని నిర్మించారు. ఇది కేవలం పాత సంఘటనలు చూపించదు. దానికి బదులుగా నీ ఆత్మతో అనుసంధానమై నీ గత జన్మ జన్మల జ్ఞాపకాలను, అనుభూతులను మరియు యుద్ధ నైపుణ్యాలను నేరుగా నీ మెదడులోకి ప్రసారం చేస్తుంది. అంటే నువ్వు ఆ యుద్ధాన్ని చూడడమే కాదు, పూర్తి కాలభైరవుళ్ళ అనుభూతిని పొందుతావు. నీ చేతులు వాటంతట అవి కత్తి యుద్ధాన్ని గుర్తు చేసుకుంటాయి. దీనిని ఎవరంటే వారు ఉపయోగించలేరు. కేవలం ఆ యంత్రంతో అనుసంధానమైన ఆత్మ లేదా దాన్ని కాపాడుతున్న వంశానికి చెందిన వారి రక్తంతో మాత్రమే ఇది మేల్కొంటుంది. దీని అసలు ఉద్దేశం నీలాంటి పునర్జన్మించిన ఆత్మ తన పూర్వ సంస్కారాలను తిరిగి పొందడానికి సహాయపడడం. నీలోని కాలభైరవుణ్ణి పూర్తిగా మేలుకొలపడానికి ఇదే మార్గం. కానీ ఒక హెచ్చరిక, స్వచ్ఛమైన మనసు లేని వారు దీనిని ఉపయోగిస్తే వారి మెదడు ఆ శక్తిని తట్టుకోలేక నాశనం అవుతుంది. ఇది కేవలం స్వచ్ఛమైన సంకల్పం ఉన్న వారికి మాత్రమే పనిచేస్తుంది అని ఆచార్య చెప్పిన మాటలతో హర్షకు తన ప్రయాణంపై ఒక స్పష్టత వస్తుంది. తనను తాను తెలుసుకోవడానికి, రుద్రను ఆపడానికి కాలయంత్రాన్ని కనుగొనడమే ఏకైక మార్గం అని నిర్ణయించుకుంటాడు.
హర్ష ప్రతాప్ వర్మ కంటే ముందుగానే ఆ రహస్య గుహను చేరుకొని కాలయంత్రాన్ని కనుగొంటాడు. తన రక్తబొట్టు సహాయంతో ఆ కాలయంత్రాన్ని ఆన్ చేస్తాడు. కాలయంత్రం అనేది ఒక శక్తివంతమైన యంత్రం. అది ఆన్ చేసినప్పుడు అది హర్ష గత జన్మలోని చివరి ముప్పై నిమిషాల యుద్ధాన్ని తన కళ్ళ ముందు చూపిస్తుంది. ఆ దృశ్యాలను చూసిన తరువాత హర్ష కేవలం జ్ఞాపకాలను పొందడమే కాకుండా కాలభైరవుడి పూర్తి శక్తిని, వ్యూహాలను, ధైర్యాన్ని పూర్తిగా తనలో నింపుకుంటాడు. ఇప్పుడు అతను కేవలం హర్ష కాదు, ఆధునిక ప్రపంచంలో ఉన్న పూర్తి కాలభైరవుడు. ప్రతాప్ వర్మ ఇందుని కిడ్నాప్ చేసి తాను నిర్మించిన ఒక భారీ ఫిల్మ్ స్టూడియోకి తీసుకువెళ్తాడు. తన మంత్రశక్తులతో ఆ ప్రదేశం చుట్టూ ఒక శక్తి వలయాన్ని సృష్టిస్తాడు. శక్తి మనలో ఉంటే శత్రువు ఎన్ని అడ్డుగోడలు కట్టినా మన ధైర్యం వాటిని బద్దలు కొడుతుందనే సంకల్పంతో కాలభైరవుడు ఆ వలయాన్ని ఛేదిస్తాడు. అక్కడ జరిగే యుద్ధం ఒక అద్భుతంగా ఉంటుంది. హర్ష కాలభైరవుడు యుద్ధ నైపుణ్యాలను, ఆధునిక టెక్నాలజీని మరియు తన చురుకుదనాన్ని కలిపి పోరాడతాడు. ప్రతాప్ వర్మ తన మాయాశక్తుల్ని ప్రయోగిస్తాడు. ఒక ఉత్కంఠభరితమైన పోరాటం తర్వాత హర్ష తనలోని ఆధ్యాత్మిక శక్తితో రుద్రశక్తిని ఓడించి అతని ఆత్మను శాశ్వతంగా నాశనం చేస్తాడు. హర్ష తిరిగి వచ్చినప్పుడు ఇందు అతనిని ఆశ్చర్యంగా చూస్తుంది. ఈ జన్మలో కూడా నువ్వే నన్ను కాపాడావు భైరవ అని కన్నీళ్లతో అంటుంది. దానికి హర్ష నవ్వుతూ, నా ప్రేమకు కాలంతో పని లేదు, కానీ దానికి ఒక రూపం ఉంది, అది నువ్వు అని సమాధానం చెప్తాడు. ఒక యుద్ధం ముగిసింది, కానీ యోధుడి కథ ఎప్పటికీ ముగియదు. అది తరతరాలుగా ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ప్రేమలో, ధైర్యంలో, కర్తవ్యంలో. శరీరాలు మట్టిలో కలిసిపోవచ్చు, రాజ్యాలు శిథిలమవ్వచ్చు, కానీ కాలం కూడా చెరిపేయలేనిది ఒకటి, అది ఒక యోధుడి వారసత్వం. అతని ప్రేమ ఒక శాసనం, అతని ధైర్యం ఒక ఇతిహాసం. అంతం ఎప్పుడూ కొత్త ఆరంభానికి నాంది మాత్రమే. ఇదే మన movie sequel Dreams Magadheera two the return of Kalabhairava. మీకు ఈ కథ నచ్చిందా? ఇంకేమైనా మలుపులు కావాలని అనిపించిందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మీకు తరువాత తదుపరి ఏ సినిమా సీక్వెల్ కావాలో కామెంట్ చేయండి. కథ ముగిసినట్టే అనిపిస్తుంది, కానీ ఆ నల్లటి స్ఫటికం ఇంకా పూర్తిగా ధ్వంసం కాలేదు. దాని లోపల ఇంకో ఏదో చీకటి శక్తి కదులుతుంది. ఇది కొత్త ప్రమాదమా, లేక మరొక యోధుడి కథకు ఆరంభమా?